ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లోడు గట్టు మండలం పెంచికలపాడు. ఒక గంట క్రితమే గొర్రెల దగ్గర నీళ్ళు ఆనికని పోయి బావిలో పడి చనిపోయినాడు. ప్రతి ఒక్కరు దయచేసి కొంచెం జాగ్రత్త ఉన్నారు. గొర్రెల కాడ ఇతరానులు ఉంటారు, చాలా మంది ఉంటారు. తెలియని పిల్లోడు ఆ పిల్లోడు నీళ్ళకని పోయి తాగనికి పోయి బావిలో ఉన్నాడు, చనిపోయినాడు. పాపం వాళ్ళ తల్లి ఎనిమిది సంవత్సరాల పిల్లోడు ఎంత ఆడుతుంటారు. ఆ పిల్లోని పేరు మల్లేష్, గట్టు మండలం వాళ్ళది, పెంచికలపాడు. అక్కడ ఇందాక ఫోన్ చేసినారు వాళ్ళ గొర్రెలే. ముఖ్యంగా ఈత రాని వలన అసలు నీళ్ళ దగ్గరికి పంపించకూడదు. ఏమంటే ఈత రాని వాళ్ళు తెలియక జారి పడినా కూడా అయిపోయి, అందులో చిన్న పిల్లోడు ఆ పిల్లోడు ఈత రాని నీళ్ళకి పంపే దయచేసి ప్రతి ఒక్కరు మన గొర్రెలకి వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మన గొర్రెలు ఎంతో మంది నీళ్ళ దగ్గరకు పోతుంటారు. ఈత రాని వాళ్ళు బావిల దగ్గర పొలాల దగ్గర పనిచేస్తారు, నీళ్ళ దగ్గర పోతారు ఈత రాని వాళ్ళు. కొంచెం దయచేసి జాగ్రత్త ఉండరు. చిన్న పిల్లోడు చనిపోయినాడు, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండరు. అందరికి వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి నీళ్ళ దగ్గరకు పోతే వల్ల కొంచెం జాగ్రత్త. ఈత రాని వాళ్ళు మెయిన్ నీళ్ళ దగ్గరికి పంపే కాకరి. చిన్న పిల్లోడు ఆ పిల్లోడు చనిపోయినా అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కొడతారు. ఎనిమిది సంవత్సరాల పిల్లోడు ఆ పిల్లోడు. అసలుకి ఆ పిల్లోడికి తెలియని వయసు, అసలుకి నీళ్ళకి పోతే ఈత వస్తుందో రాదో కూడా తెలుసుకోకుండా ఆ పిల్లోడు పోయి పడినాడు. ఏం చేస్తా పాపం తెలియక. దయచేసి ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి పాపం. దయచేసి మన గొర్రెలందరూ జాగ్రత్త. గొర్రెలు పొలాల కాడ నీళ్ళకు పోయిన వాళ్ళందరూ జాగ్రత్తగా ఉన్నారు, ఓకేనా? ఆ పిల్లోడు చనిపోయి అంత గంట కూడా కాలే, ఇప్పటికి గంట గంటన్నర అవుతుంది అంతే. ఆ పిల్లోడు చనిపోయి అట్లా ఇంటికి వేసుకుపోయి రాజ్యంలో ఏమన్నా నాకు ఫోన్ చేసినారు వాళ్ళు, అందుకే నేను వీడియో పెడుతున్నా. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండరు. నీళ్ళ దగ్గరకు పోయినా కూడా ముఖ్యంగా జాగ్రత్త. ఈత రాని వాళ్ళు పోకనే పోకకండి. ఈత రాని వాళ్ళు ఇది వచ్చిన వాళ్ళు పంపేరు.